శివుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటారు. ఈ సృష్టిలో ఆదిపురుషుడు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురులో ఎవరు ముందుగా జన్మించారు అనే విషయాన్ని పురాణాలు చాలా చక్కగా వివరిస్తున్నాయి. హిందూ నాగరికత కాలం నుండే శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ పూజలు అందుకున్నాడు. ఈ రోజుకి కూడా దేశమంతటా శివాలయాలే ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటాయి. శైవంలో శివుణ్ణి ఆదిదేవుడుగాను పరమాత్ముడుగాను భావిస్తారు. శివపురాణం ప్రకారం సృష్టి ఎలా ప్రారంభమయ్యిందో తెలుసుకుందాం. ఈ సృష్టి జరగక ముందు జగత్ అంతా నీటితో నిండి ఉంది. ఎటు చూసినా నీరే ఉండేది. ఆ నీటి నుండి ఒక మహా తేజస్సు పుట్టింది. ఆ కాంతిపుంజం ఒక రూపం దాల్చి తేజోమయమై పరబ్రహ్మగా అవతరించింది. ఆ పరబ్రహ్మే మహాశివుడు. అతను సృష్టి చెయ్యాలని నిర్ణయించుకొని శరీరంలో ఎడమ భాగం నుండి ప్రకృతి స్వరూపిణి అయిన పార్వతీదేవిని పుట్టించాడు. ఆమె ఆదిశక్తి, పరాశక్తి అయినటువంటి జగన్మాత. ఈ మహాశక్తితో పరమేశ్వరుడు సృష్టి ప్రారంభించాడు. మొదట ఈమెతో కలిసి సృష్టిలో విహారం చేసి వీరిద్దరూ సంకల్పించుకొని నీలి మేఘశ్యాముడు అంటే నాలుగు చేతులు కలిగిన శంఖం, గద, చక్రం, పద్మములు కలిగిన శ్రీ మహావిష్ణువును ఉద్భవింపజేశారు. ఇతనికి పరమేశ్వరుడు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి సృష్టిలో నీదే ప్రముఖ పాత్ర, ఎల్లవేళలా ఈ మంత్రాన్ని జపించటం మంచిది అని చెప్పాడు. మహాశివుడు చెప్పిన విధంగా శ్రీ మహావిష్ణువు వటపత్రంపై శయనించి పంచాక్షరి మంత్రం జపం చేస్తూ ఉంటారు. ఇదే సమయంలో నీవు నారమునందు పుట్టటం వలన నీవు నారాయణుడిగా పిలువబడతావు అని ఒక శబ్దం పలికింది. నారము అంటే నీరు, జ్ఞానము అని అర్థం. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు సృష్టిని ప్రారంభించాలని సంకల్పించి వేదములు, ఇరవై నాలుగు తత్వములు, త్రిగుణములను మనసులో స్మరించుకున్నాడు. అప్పుడు అతని నాభి నుండి ఒక పద్మం పుట్టింది. అందులో ఐదు ముఖములు కలిగిన బ్రహ్మ సరస్వతీదేవితో కలిసి ఉన్నాడు. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచి చూడగా ఎటు చూసినా నీరే కనిపించింది. బ్రహ్మదేవుడు మహాశివునిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఓంకార జపం చేయటం మొదలుపెట్టాడు. బ్రహ్మదేవుడి తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడి దగ్గర ప్రత్యక్షమవుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును నీవు ఎవరు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, కుమారా, నేను సృష్టి చెయ్యాలని సంకల్పించి ముందుగా నాభి నుండి కమలం నుండి నిన్ను సృష్టించి ఈ సృష్టికి ఆధారమైనటువంటి వేదాలను నీకు ఇస్తున్నాను అంటాడు. దానిని బ్రహ్మదేవుడు అంగీకరించడు. నేనే స్వయంభూను, నేను సృష్టి యొక్క ఆది పురుషుణ్ణి, నన్ను నువ్వు సృష్టించలేదు అంటాడు. శ్రీ మహావిష్ణువు ఎంత నచ్చ చెప్పినా వినకుండా తానే ఆది పురుషుడనని బ్రహ్మదేవుడు వాదిస్తాడు. దాంతో శ్రీ మహావిష్ణువు శివుణ్ణి ప్రార్థిస్తాడు. వీరిద్దరికీ మాటా మాటా పెరిగి యుద్ధం దాకా వెళ్ళింది. ఈ యుద్ధం ప్రళయానికి కారణమవుతుందేమో అని మహాశివుడు భావించి ఆది అంత్యాలు తెలియని మహాజ్ఞ స్తంభం రూపంలో జ్యోతిర్లింగ రూపంలో అవతరించి దర్శనమిస్తాడు. ఇలా జరిగింది మాఘ చతుర్థి రాత్రి. దీనినే లింగోద్భవ కాలంగా చెప్పుకోవచ్చు. దీనినే మహాశివరాత్రిగా భక్తులందరూ మహాశివుణ్ణి ఈరోజు పూజిస్తూ ఉంటారు. అప్పుడు మహాశివుడు, మీ ఇద్దరిలో ఎవరైతే ఈ జ్యోతిర్లింగం ఆది అంతం కనుక్కుంటారో వారే అధికులు అని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో మొదలు తెలుసుకునేందుకు, ముగింపు తెలుసుకునేందుకు బ్రహ్మదేవుడు హంసవాహనంపై వెళ్ళి వంద సంవత్సరాలు వెతికిన ఆ జ్యోతిర్లింగం ఆది అంత్యాలు తెలుసుకోలేక తిరిగి వచ్చి, మనం ఇంతకాలం తిరిగిన జ్యోతిర్లింగం తుది మొదలు తెలుసుకోలేకపోయాము, మనలో ఎవ్వరూ గొప్ప అనే విషయం ఇంకా తేలలేదు కనుక పరమేశ్వరుని ప్రార్థిద్దాం అని చెప్పి పరమేశ్వరుని వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు తన నిజ రూపంతో వారికి దర్శనమిచ్చి, బ్రహ్మదేవ, ఈ సృష్టి చేసే క్రమంలో నువ్వు మహావిష్ణువు నాభి నుండి పుట్టావు గనుక విష్ణువు ఇచ్చిన వేదాలు తీసుకుని సృష్టిని కొనసాగించు అంటాడు. దానికి బ్రహ్మదేవుడు ఒప్పుకోకుండా, నేనే సృష్టికర్తను, నాకు ఐదు ముఖాలు ఉన్నాయి గనుక నేనే ఆది పురుషుణ్ణి అంటాడు. ఆ మాటలకు పరమేశ్వరుడికి కోపం వచ్చి ఐదు తలలలో ఒక తలను తన చిటికెను వేలు గోటితో ఖండిస్తాడు. దానితో బ్రహ్మదేవుని అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుని క్షమించమని పరమేశ్వరుని వేడుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, బ్రహ్మదేవ, నీవు వేదాలను తీసుకుని ఆ జ్ఞానంతో సృష్టిని కొనసాగించు అంటాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగిస్తాడు. ఇదే శివపురాణంలో వివరించిన సృష్టి రహస్యం. బ్రహ్మ విష్ణువుల యుద్ధం ఆపడానికి జ్యోతిర్లింగ రూపంలో తొలిసారిగా దర్శనమిచ్చిన సమయం లింగోద్భవ కాలం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అందుకే రాత్రి పదకొండు గంటలకు మొదలయ్యే లింగోద్భవ పూజలను భక్తులు ఎంతో శ్రద్ధతో ఆచరించి పరమేశ్వరుని కృపకు పాత్రులవుతూ ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.